ఆ మహాశివునికి ఇష్టమైన రోజు ఏదైనా ఉందంటే అది కేవలం మహాశివరాత్రి అని చెప్పవచ్చు. ఈ మహాశివరాత్రిని ఇష్టపడని వారు ఎవరు ఉండరు. ఈ శివరాత్రిని జరుపుకునేందుకు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా రాత్రంతా జాగారం చేయడంతో పాటు అనేక శివాలయాలకు దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు అవడమే మాత్రమే కాకుండా తీర్థ ప్రసాదాలు తీసుకొని రాత్రంతా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో గడపడమే మాత్రమే కాకుండా అనేక ఆటపాటలతో గడుపుకుంటూ వేకుజామునే నదీ తీరానికి కావచ్చు, ఆయా ప్రాంతాలు ఉన్న సముద్ర తీరాలకు ఆ భక్తులు తండోపతండాలుగా తరలి వెళ్ళి అక్కడ పుణ్య స్నానాలను ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో భీమిలి సాగర తీరంలోని గోస్తని సాగర సంగమం మధ్య భక్తులందరూ కూడా స్నానాలు ఆచరించడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ మహాశివరాత్రి గురించి మరింత సమాచారం స్థానికంగా ఉన్న భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
భీమునిపట్నం వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి. ఈ సందర్భంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శివరాత్రి పర్వదినం అనేది ప్రతి గ్రామంలో కూడా శివరాత్రి వచ్చిందనంటే ఆ మహాశివుడిని దర్శనం చేసుకొని దానికి తదనుగుణంగా పూర్వం నుంచి ఒక సాంప్రదాయంగా ఉండేటువంటి రీతిలో జాగరణ చేసి అందరూ కూడా వినోదంగా ఎంతో సరదాగా ఉంటూ ఆ తెల్లవారుజాముని 6 అయిన తర్వాత ఎక్కడో సముద్ర స్నానమో సాగర సంగమంలో స్నానాలు చేసి మళ్ళీ శివుడిని దర్శించుకొని సాయంత్రం వరకు తెలివేసి ఉండాలి మరుసటి రోజు కూడా. ఆ తర్వాత ఆ జాగరణ ఉపసంహరణ అనేది జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మహాశివుడు బోలాశంకరుడు. ఆ మహాశివుడి గురించి ఆ ధ్యానంలో కానీ ఆ విధంగా కానీ మనం చేసినట్టయితే ఆయన నియమాలు అవి పట్టించుకోడు, కానీ తన ధ్యానంలో తన ధ్యాస శ్వాసలో ఉన్నవాడికి వెంటనే వరాలు ఇస్తాడు అనేటువంటిది అది అందరికీ కూడా ఈ ఇతిహాస పురాణాల్లో కూడా మనం ఎన్నో తెలుసుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి తరుణంలో ఈ జాగరణ అనేటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు అప్పట్లోని పూర్వం చాలామంది భక్తి శ్రద్ధలతో పాటుగా అందరూ ఒకటే అనేటువంటి భావంతో జాగరణ చేసినప్పుడు వినోదంతో ఉంటూ సరదాగా ఉంటూ మనసులోని భగవంతుని ధ్యానించుకుంటూ ఇతరుల్ని మరీ ఇబ్బంది పెట్టకుండా మళ్ళీ చిన్న సరదాగా అయినటువంటి కొన్ని కాలక్షేపాలు కూడా చేసేవారు. ఉదాహరణకి మామూలుగా రోడ్డు అంతా పల్లేరుకాయలు గుచ్చేవారు. ఎవరింటి గుమ్మంలో వాళ్ళకి పల్లేరుకాయలు వేసేవారు. దూలగుండాకు ఏదో మొత్తం మీద వాళ్ళు వెళ్తుంటే ఆ జనంలోనే మనకు తెలియకుండానే దూలగుండాకు రాసేవారు. ఇది పాము కూడా అదొక సరదా, వాళ్ళు కూడా అంత సీరియస్గా తీసుకునేవారు కాదు. అది కాకుండా అంటే మనుషులు పడుకోకుండా ఏదో కాలక్షేపంలో ఉండాలి, ఆ కాలక్షేపంలో శివరాత్రి అనే భావం ఉండాలి, ఆ భావంలో అందరూ ఒకటే అనే భావం ఉండాలి. అందుకే ఇలాంటివి ఏవి చేసినా సరే ఈ భక్తుల్లాగే ఫీల్ అయ్యేవారు కానీ దాన్ని ఇంకొకలాగా తీసుకునేవారు కాదు. మరి ఈరోజు జనం చూస్తుంటే భక్తులు ఉన్నప్పటికీ కూడా ఎంతో పవిత్రమైనటువంటి భీమునిపట్నం గోస్తని సాగర సంగమం ప్రదేశంలో ఇక్కడ ఉండేటువంటి చాలా జనం, చాలా చోట్ల ఉండేటువంటి వాళ్ళు కూడాను పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుందని, పరిసరాలు చాలా బాగుంటాయని, సెక్యూరిటీ బాగా ఉంటుందని, సదుపాయాలు బాగా కల్పిస్తారని, ప్రసాద వితరణ వచ్చిన వాళ్ళందరికీ కల్పిస్తారని దూర ప్రాంతం నుంచి కూడా ఇక్కడ భక్తులు వచ్చేటువంటి పద్ధతి ఉంది. మరి ఈ పద్ధతిలో ఉంటుండగా ఇవాళ చూస్తుంటే కొంచెం జనాభా తక్కువ ఉన్నారు అని అనిపిస్తుంది. జనాభా తక్కువ ఉన్నారు అని అంటే భక్తులు లేకపోవడం మాత్రం కాదు. కారణం ఏంటంటే ఒకటి సెలవు దినం కాదు, రెండోది ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఒకటి ఉంది, ఇవాళ పోలింగ్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంతమంది భక్తులు ఏంటంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో మగవాళ్ళు రావడం, ఒక బాటిల్తో నీళ్ళు పట్టుకోవడం, వెంటనే వెళ్ళిపోయి ఇంట్లో అందరూ కూడా తీర్థంగా జల్లుకోవడం. రెండోది మహాకుంభమేళ 60 కోట్లు జనాభా అక్కడికి వెళ్ళారు. ఆ 60 కోట్ల జనాభా అక్కడి నుంచి గంగా తాలూకా ఇది తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత మొన్న మహాకుంభమేళాకి వెళ్ళాం కదా, పర్వాలేదు ఇది జల్లించుకుంటే చాలని కొంతమంది ఉండిపోయారేమో అని. ఏదైనప్పటికీ భక్తిభావం చాలా ఉంది. కానీ ఇప్పుడుండేటువంటి యువతరం భక్తిభావం అన్నది వ్యక్తపరచక్కర్లేదు అనేటువంటి భావం ఒకటి. భక్తిభావం వ్యక్తపరచకపోతే ఎలాగవుద్ది? మనం ఏదైనా పని చేసామంటే ఆ పనికి రిజల్ట్ అనేది రావాలంటే మన శ్రమ దానికి మనం ఎంతో ఇది చేస్తే కానీ ఆ శ్రమకి ఫలితం రాదు. భక్తిభావం అంటే ఏంటి? ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేయాలి, ఆచరణ సాంప్రదాయాలకు అనుగుణంగా మనం ప్రవర్తించాలి, ఆలయాలకి వెళ్ళాలి, కుటుంబాలతో వెళ్ళాలి, ఇవన్నీ చేయాలి. కానీ అప్పట్లోని బుర్రకథలని ఇక్కడ రామాలయాలు ఉన్నాయి. శివరాత్రి రాబోయేసరికి భీమునిపట్నంలో సుమారుగా 6-8 రామాలయాలు ఉన్నాయంటే ఆ రామాలయాల్లోని తప్పనిసరిగా మా భజన కార్యక్రమం ఎంతో గొప్పగా ఆ నూకాలం గుడి అవ్వచ్చు, అక్కడ నాయి బ్రాహ్మణ నరసింహస్వామి కొండ వీధి అవ్వచ్చు, ఇక్కడ బోయి వీధి అవ్వచ్చు, కోటవారి భజన కోలు అవ్వచ్చు, తోట వీధి అవ్వచ్చు, అక్కడ మన నాగాస్పీద్ దగ్గర అక్కడ ఉండేటువంటి ఎస్సీ ఏరియాలో అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా ఎంతో భక్తిభావంతో ఉండి అక్కడి నుంచి ఆ ప్రజలందరూ కూడా ఆ భజన కార్యక్రమం వెనకనే ఆ భక్తులందరూ వచ్చి సముద్ర స్నానం చేసి వాళ్ళు వెళ్ళేటువంటి ఆనవాయితీ ఉండేది. మరి ఇప్పుడు ఉండేటువంటి యువతరం ఇప్పుడు భక్తిభావంతోనంటే భక్తిని కూడాను మొబైల్లోనే చూసేస్తున్నారు. ఇదే అని మహాకుంభమేళ వెళ్ళక్కర్లేదు, ఈ వాట్సాప్ యూట్యూబ్లో చూసేస్తున్నారు. అది కాదు ముఖ్యం, మనం ఆచరణ చేయాలి. మన పుస్తకాలన్నీ చేత్తో పట్టుకుంటే మనకు విద్య వచ్చేది కదా. అలాగే భక్తిభావం అన్నది మనం తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు ఆచరించినప్పుడు ముందు తరాలకి మనం చెప్పినట్టు అవుతుంది. కానీ ఇప్పుడున్న యువతరం మొబైల్స్లోనే దేవుణ్ణి చూసేస్తున్నారు, మొబైల్స్లోనే కథలు చదివేస్తున్నారు. అది కాదు, మన హిందూ ధర్మం ప్రకారం ప్రతి వాళ్ళు కూడా ఆలయాన్ని సందర్శించి భగవంతుడి తాలూకా ధ్యానంలో ఉండి మనకి, మన భూమికి, మన ఊరికి, మన గ్రామానికి అందరికీ కూడా చక్కనైనటువంటి ఆ దేవుని తాలూకా ఆశీస్సులు ఉండాలి. మరి భీమునిపట్నం ఉన్నది అంటే భీమేశ్వరుడు స్థాపించినటువంటి అక్కడ శివలింగం ఉంది, అది దాన్ని మనం భీమేశ్వర ఆలయం అని అంటాం. అలాగే చోళరాజులు ఇచ్చేసినటువంటి ప్రతిష్టాపన చేసినటువంటి చోళేశ్వర ఆలయం ఉంది. మహాశివుడి లయకారకుడు అని అంటాం. ఆ లయకారకుడైనటువంటి ఆ మహాశివుని తాలూకా అనుగ్రహం పొందితే ఆ భక్తితోని భగవంతుడు మనకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తాడు. కొన్ని కారణాల వల్ల జనం రాకపోయినప్పటికీ కూడా చాలామంది సాయంత్రం వరకు కూడా వస్తారు. కొంతమంది ఏంటంటే సాయంత్రం జాగరణ పూర్తయిన తర్వాత కూడా వస్తారు. వాళ్ళకి తగిన అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని పబ్లిక్ అందరికీ తెలియజేయడానికి సాక్ష్యం వారు, టెలివిజన్ వారు ప్రత్యేకంగా ఈ పబ్లిక్ అందరికీ తెలియాలి, పండగ ప్రత్యేకత తెలియాలి అనేటువంటి భావంతో స్థానికులు అయినప్పటికీ కూడా ఒక భీమునిపట్నం అనుభవిస్తారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ సాక్ష్యం టెలివిజన్ వారికి హిందూ ధర్మ పరిరక్షణ సమితి తరపున, భీమునిపట్నం పుర ప్రజల తరపున, భక్తులందరి తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అసలు ఇది మహాశివరాత్రి అని అంటాం యాక్చువల్గా అంటే, కానీ మహాశివరాత్రిని యూజువల్గా శివరాత్రి శివరాత్రి అంటుంటారు. ఈరోజు ముఖ్యంగా దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే శివుడికి ఇది చాలా ఇష్టమైన రోజు. అందువల్ల ఆయన కైలాసగిరిలో ఈ రోజున తాండవం లేదా బ్రహ్మాండ నృత్యం అనేది ఈరోజు చేస్తాడు ఆయన. ప్రత్యేకంగా చాలా ఇష్టమైన రోజు కాబట్టి. అందువల్ల ఈ రాత్రంతా జాగరణ చేయటం కోసం ఆ శివుడితో ఆయన ప్రార్థనలోనూ ఆయన ధ్యాసలోనూ మునిగిపోతే శివుడితో కనెక్ట్ అవటం అనేది దానికోసం ఉపవాసము, జాగారం, వారి మీద భక్తి పాటలు ఇవన్నీ గడపటం. It's only to connect with the Shiva. మరి శివుడికే ఇంత ప్రాముఖ్యత ఏంటి అని అంటే, శివుడులో ప్రత్యేకత సామాన్యులకి అందరికీ కూడా చిన్న చిన్న భక్తులు వాళ్ళకి ప్రత్యేకంగా శివుడు అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు విష్ణువు కానీ, ఆ విష్ణు వాళ్ళ వేషధారణ చూస్తే ఆ నగలు, ఆ పెద్ద కిరీటాలు, అట్లాగే బ్రహ్మ, వీళ్ళందరినీ చూస్తే ఎందుకో వాళ్ళు చాలా ఔన్నత్యంగా ఉన్నతంగా కనపడతారు. అందుకుని మిగతా భక్తులందరూ కూడా శివుడంటే చాలా అదేదో నా సొంతం అనేటువంటి భావంతో ఉంటారు. అందువల్ల ఈ శివరాత్రికి అంత ప్రాముఖ్యత వచ్చింది. పోతే పాత రోజుల్లో ముఖ్యంగా భక్తులు అందరూ చేసేవారు. కానీ ఈనాడు యువత జాగారం అయితే మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నారు. రోడ్లన్నీ కోలాహలంగా ఉంటాయి. ఆ సముద్రం కేరింతలో ఆ అరుపులు అత్యుత్సాహంతో ఉంటారు. కానీ ఎందుకు గుళ్ళకి వెళ్ళటం, వేరే ఒక భజన ఉన్న చోట అక్కడే కూర్చొని చేయటం, అలా ఎందుకు చేయరు అని అంటే, ఈ యువత ఈ మారిన కాలంలో కొంచెం పాశ్చాత్య పోకడలో మన దేశంలో కూడా వచ్చినాయి. సో అందువల్ల ఆ వేషధారణ, ఆ జీన్ ప్యాంట్లు, ఆ బట్టలు, ఆ స్టైల్స్, సో వీటన్నిటితో వాళ్ళు ఈ శివుడి మీద భక్తి ఉన్నప్పటికీ ఆ ఏజ్ గ్రూపులో మనం కలిసి ఉత్సాహంగా గడుపుదామనేటువంటి పద్ధతిలో యువత ఈనాడు ఉంది. అందుకని మనం ఏదో గుళ్ళోనో ఒక భజన మండపాల్లో చూడకుండా వాళ్ళని రోడ్డు మీద అక్కడ చూస్తాము. కానీ వాళ్ళల్లో కూడా భక్తి అయితే ఉంది, కానీ ఇలాంటి ఒక చోట చేరి చేసుకోవటం అనేది అది లేదు, అది కనపట్లేదు. రెండోది ఏంటంటే వాళ్ళు అంతసేపు కుదుటుగా కూడా కూర్చోలేరు. ఇప్పుడు మిగతా భక్తులు మధ్య వయస్కులు వాళ్ళు ఉన్నారనుకోండి, సో సాయంత్రం 7-8 కల్లా అనుకుంటే వచ్చి 12 అయినా 1 గంట అయినా అక్కడే ఉండి కార్యక్రమాల్లో పాలు పంచుకుని అవన్నీ చేస్తారు. ఆ యువత ఒక గంట ఒక చోట కూర్చోవటం అంటే అది జరగని పని. అందుకని వీళ్ళు ఊరంతా తిరుగుతూ అందరినీ కలుసుకుంటూ హాయిగా ఆధ్యాత్మిక చింతన అనేది పోలా. ఒక విధంగా ఆలోచిస్తా అంటే ఒక దశాబ్ద కాలం, 30 సంవత్సరాల క్రితం కంటే ఇప్పుడే ఆధ్యాత్మికత వైపు యువత మొగ్గుతున్నారు. చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. సామాజిక స్పృహ వచ్చింది. ఎదుటి వాళ్ళని ఆదుకుందాం అనేటువంటి ధ్యాస బ్రహ్మాండంగా పెరిగింది. అది ఒక విధంగా మన దేశం యొక్క అదృష్టం అనుకుందాం. ఎందుకంటే ఈ రోజున ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో అశాంతి ఉంది. ఆ డెవలప్ అయినటువంటి యూరప్ దేశాలన్నీ, మధ్యాసియా దేశాలు ఇవన్నీ చూస్తుంటే చాలా అశాంతితో బ్రతుకుతున్నారు. కానీ మన అదృష్టం, మన యువత కూడా చాలా హాయిగా నవ్వుతూ బ్రహ్మాండంగా బ్రతుకుతున్నారు. ఈ మార్పు కారణం అదనమాట.
ముందుగా సాక్ష్యం టీవీ ప్రేక్షకులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. మరి మహాశివరాత్రి సందర్భంగా చాలామంది భక్తులు ఉపవాస దీక్ష చేసి సముద్ర స్నానం ఆచరించడం అది ఒక ధర్మబద్ధంగా జరుగుతుంది. మరి ఈ సందర్భంగా చాలా స్వచ్ఛంద సంస్థలు వారికి తోచిన విధంగా భక్తులకి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా భీమిలి శ్రీ వీరాంజనేయ అయ్యప్ప స్వామి సేవా సంఘం తరపున సుమారు 20,000 మంది భక్తులకు ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అయ్యప్ప స్వామి సేవా ట్రస్ట్ బి బాలసుబ్రహ్మణ్యం గారి పేరు మీద భక్తులకి శనగలు మరియు కూలింగ్ మంచినీరు సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పుర ప్రజలు, భీమిలి పుర ప్రజలు ముఖ్యంగా వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. అందులో భాగంగా ఫ్యాబ్ అసోసియేషన్ వారికి మరియు హిందూ ధర్మ పరిరక్షణ సమితి కన్వీనర్ మైలిపల్లి షణ్ముఖరావు గారికి, అదేవిధంగా భీమిలి శ్రీ వీరాంజనేయ అయ్యప్ప స్వామి సేవా సంఘ సభ్యులు, అందులో ముఖ్యంగా ముఖ్య సలహాదారులైన గుగ్గల సాయి గారికి, ఉపాధ్యక్షులు కదిరి జగన్నాథం గారికి మరియు మా అధ్యక్షులైనటువంటి కుమ్మనేని నిర్నాయుడు గారు, మరి అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమంలో లేకపోయినప్పటికీ కూడా వారి పూర్తి సహాయకారాలు మాకు ఉన్నాయి. అదేవిధంగా సుస్రాపు మాధవ శాస్త్రి గారు, మధుపంతులు గారు మరి నిన్న రాత్రి ధ్యాన మందిరంలో శివలింగానికి విశేషమైన అభిషేక కార్యక్రమాలు చేసి చాలామంది భక్తులకి మంచి దర్శనాన్ని ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు అయ్యప్ప స్వామి సేవా సంఘం తరపున మరి ఎన్నో చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, అదేవిధంగా గత 14 ఏళ్ళుగా భీమిలి అయ్యప్ప స్వామి సేవా సంఘం అన్నదాన కార్యక్రమం చేపడుతుంది. మరి అందులో భాగంగా మరి నేను 2023లో సేవా సంఘాన్ని ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తరువాత ధ్యాన మందిరం మరియు సన్నిధాన పూజ కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తి చేసాం. అదేవిధంగా మాలో ఉన్న చిన్న కోరిక ఏమిటంటే, చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు భీమిలి నుంచి ప్రతి ఏటా సుమారు ఒక 5,000 నుంచి 6,000 మంది శబరిమల యాత్ర చేస్తున్నారు. మరి వారికి ఎటువంటి వసతి సౌకర్యం అక్కడ లేకపోవడం వల్ల అక్కడ ఉండడానికి కూడా ఇబ్బందిగా ఉండి వెళ్ళి వెంటనే మళ్ళీ తిరిగి ప్రయాణం ఇరుముడి పూజ అయిన వెంటనే వెనుదిరుగుతున్నారు. మరి ఈ కారణంగా మేము ఈ మధ్య శబరిమల వెళ్ళినప్పుడు అయ్యప్ప స్వామి సేవా సంఘానికి అక్కడ ఉన్నటువంటి ఒక రూమ్ని మాకు కేటాయించవలసిందిగా అక్కడ ఉన్నటువంటి ట్రావెన్కోర్ డిపార్ట్మెంట్ కోరడం జరిగింది. మరి వారు సానుకూలంగా స్పందించి తప్పకుండా మీకు ఏర్పాటు చేస్తాం, అయితే కొంత రుసుము మీరు చెల్లించవలసి ఉంటుందని చెప్పేసి మనకి హామీ ఇచ్చారు. మరి ఈ కార్యక్రమానికి మా అంటే దగ్గర బంధువు అయినప్పుడు కూడా గాడు తాతినాడు లక్ష్మీపురం పీఠం ధర్మకర్త, మరి వారు సహాయ సహకారం మరియు మణికంఠ స్వీట్స్ బేకరీ అధినేత ఆదిపూర్ నాగరాజు గారు ఇరువురు సహాయ సహకారంతో భీమిలి శ్రీ వీరాంజనేయ అయ్యప్ప స్వామి సేవా సంఘానికి శబరిమలలో ఒక వసతి గృహాన్ని ఏర్పాటు చేయడానికి మాకు మార్గాన్ని సుగమం చేసినందుకు వారిద్దరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి నవంబర్లో ఈ కార్యక్రమం కూడా పూర్తవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మేము చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా వెన్నుండి మా కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సాక్ష్యం టీవీ వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
భీమునిపట్నం జన సందోహానికి సాగర సుమాంజలులు. నిన్న అనగా తేదీ 26/2/2025 బుధవారం మాస శివరాత్రి, మహాశివరాత్రి శుభ సందర్భంగా ఈరోజు మహాకుంభమేళ సంపూర్ణమైన పుణ్యదినంగా 144 సంవత్సరములకు వచ్చిన మహాకుంభమేళ శుభ సందర్భంగా చివరి రోజు కావడం, మరునాడు అంటే ఈరోజు తేదీ 27/2/2025 ఉదయం సూర్యోదయం నుంచి సాగర గోస్తని సాగర సంగమ స్నానాలు చాలా అద్భుతంగా చూడండి. ఎంతమంది జనసందోహంలో ఉన్నారో, అందులో చిన్నపిల్లలాగా అయితే వృద్ధుల వరకు చాలా అద్భుతంగా స్నానాలు చేస్తున్నారు. ఆ చేతులు రెండు ఎత్తి ఎలాగ దండాలు పెడుతున్నారో చూడండి. ఆ సాగర సంగమంలో ఎంత మునిగి తీరుతున్నారో, ఎంత భక్తి భావంతో స్నానాలు చేస్తున్నారో చూడండి. అందరూ కూడా మళ్ళీ ఎప్పటికి వస్తుందో వాడి పుణ్య స్థానాలు అని ఆతృతగా ఎన్నో దేశాల, ఎన్నో ఊర్ల నుంచి, ఎన్నో ప్రాంతాల నుంచి వస్తున్నారు మనం భీమునిపట్నం గోస్తని సాగర సంగమానికి. ఆ పుణ్యస్థానాలు చేస్తూ హరే రామ సంకీర్తనలతో శివ నామస్మరణతో సాగర తీరమంతా దద్దరిల్లుతున్నారు నామస్మరణతో. ఇలాంటి పుణ్యమైన విశేషము సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. భీమిలి శ్రీ వీరాంజనేయ అయ్యప్ప స్వామి సేవా సంఘం వారు సుమారుగా 20,000 మందికి గంటా శ్రీనివాసరావు గారి బిల్డింగ్ ముందుని చాలా అద్భుతమైన పులిహార ప్రసాదాన్ని పంచుతున్నారు. ఆ పక్కనే అయ్యప్ప స్వామి సేవా ట్రస్ట్ వారు కూడా కూల్ వాటర్ కూడా పంచుతున్నారు 20,000 మందికి. ఇంత సేవా కార్యక్రమాలు, ఇంకెన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు. సాగర అసోసియేషన్ వాళ్ళు కూడా ఉదయం నుంచి కూడా అల్లం టీ బిస్కెట్లు కూడా పంచుతున్నారు. వచ్చిన జన సందోహాన్ని అన్నింటికి కూడా ఈ భక్తిభావంతో పుణ్యతీర్థములైన ఈ గోస్తని సాగర సంగమంలో శివ ఆలయాలు కూడా శివ నామస్మరణతో దద్దరిల్లుతున్నాయి. ఇంత మహాపవిత్రమైన విశేషము భీమునిపట్నంలో గోస్తని సాగర సంగమ తీరంలో జరుగుతున్నాయి. సర్వేజనా సుఖినో భవంతు.
ఈరోజు ఇక్కడ శివరాత్రి పర్వదిన సందర్భంగా మహాకుంభమేళ ఆఖరి రోజు సందర్భంగా నిన్న రాత్రి సాయంకాలం రాత్రంతా 1 గంట వరకు 2 వరకు మహర్నిశ పూర్వక రుద్రోత్సవం జరిగింది అయ్యప్ప స్వామి దేవాలయంలో. అదేవిధంగా అయ్యప్ప స్వామి సేవా సంఘం మరియు అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో చన్నీళ్ళు పంపిణీ, ప్రసాదం పంపిణీ, అదేవిధంగా అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన భీమిని పుర ప్రజలు పూర్తి సహకారంతో జరగడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలకు మరిన్ని జరిగి మన లోకల్యార్థం చేయడం జరుగుతూ ఉన్నది కాబట్టి దాతలు, స్థానిక పెద్దలందరూ సహకరించి ఇటువంటి కార్యక్రమం జరగడానికి సహకరిస్తారని కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ గత మా మిత్రుడైనటువంటి శ్రీనివాస్ గారు వేరే టీవీలో పనిచేసినప్పుడు ఇటువంటి కార్యక్రమాలు పబ్లిష్ చేశారు. ఇది ఆయన సొంతంగా ఒక టీవీ పెట్టుకొని సాక్ష్యం టీవీ పేరు పెట్టి ఒక ఇటువంటి కార్యక్రమాలన్నీ రెగ్యులర్గా పబ్లిష్ చేయడం వల్ల మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.